Welcome to our channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్లో పెట్టుకోండి. Let's get into the episode.
Daaku మహారాజాతో సంక్రాంతికి మన ముందుకు వచ్చారు నందమూరి Balakrishna. Balayya తన కెరీర్లో 100కు పైగా చిత్రాల్లో నటించారు. అయితే అప్పటి తరం హీరోల్లో అత్యధికంగా మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వారిలో Balayya టాప్లో ఉంటారు. ఆయనకు ఆ తరం నుంచి ఇప్పటి తరం వరకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే సినిమా సినిమాకు వైవిధ్యం చూపించే Balayya బాబు తన సక్సెస్ సీక్రెట్ ని బయటపెట్టారు. ఆ విశేషాలేంటో తెలుసుకోబోయే ముందు మీలో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే ఇప్పుడే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Let's continue the show. అభిమానుల దీవెనల వల్లే తాను ఈ స్థాయిలో ఉన్నానని Balayya బాబు అన్నారు. నేను చలనచిత్ర పరిశ్రమకు వచ్చి 50 ఏళ్లు పూర్తయింది. ఇదే ప్రపంచ రికార్డు. ఇప్పటి వరకు హీరోగా ఎవరు 50 ఏళ్లు రాణించలేకపోయారు. ఇండస్ట్రీలోని కొందరు హీరోలు కొంతకాలం కథానాయకులుగా చేసి తర్వాత క్యారెక్టర్ రోల్స్కు పరిమితమయ్యారు. కానీ హీరోగా 50 ఏళ్లు పూర్తి చేసుకున్న ఘనత నాకు దక్కింది. దీనికి ఆ దేవుడి ఆశీస్సులతో పాటు తల్లిదండ్రులు, ప్రేక్షకుల దీవెనలే కారణం. నందమూరి తారక రామారావు సూర్యుడితో సమానం. ఎలాంటి సినిమాలోనైనా తన పాత్రకు జీవం పోసేవారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయనే నాకు స్ఫూర్తి. ఆయన్ని అనుసరిస్తూ నన్ను నేను సానపెట్టుకుని వజ్రంలా తయారయ్యాను. ఎంతో మంది విమర్శలు కురిపించినా నేను పట్టించుకోలేదు. నాకు ఆధ్యాత్మిక భావం ఎక్కువ. ఆ భగవంతుడే నన్ను నడిపిస్తాడని ముందుకు పోతుంటా. నేను సినిమాలోకి వచ్చిన మొదటి రోజు మా నాన్నగారు బొట్టు పెట్టి దీవించారు. అప్పటి నుంచి ఎన్నో సినిమాలు చేస్తూ వస్తున్నాను. ఎన్నో జానర్లలో నటించాను. First Indian socio fantasy Aditya 369 రూపొందింది. త్వరలోనే ఆదిత్య 369కు సీక్వెల్ కూడా చేయనున్నా. వయసు పెరుగుతున్న కొద్దీ సినిమాల గురించి, పాత్రల గురించి లోతుగా తెలుసుకుంటున్నా. నా సొంతంగా నేను నిర్ణయాలు తీసుకునే స్థాయికి ఎదిగాను. 1986లో నేను నటించిన 7 సినిమాలు రిలీజ్ అయితే అందులో 6 సినిమాలు 50 రోజుల పండగ చేసుకున్నాయి. ఒక చిత్రం 100 రోజులు ఆడింది. చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమే. మళ్ళీ అలానే సినిమాలు చేస్తాను. ఇటీవల నేను నటించిన 3 సినిమాలు సూపర్ హిట్ గా నిలిచాయి. ఇప్పుడు రెండో ఇన్నింగ్స్ ప్రారంభమైంది. అందరి సహాయ సహకారాల వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను. ఆదిత్య 369లో ఓ పాత్ర నుంచి పుట్టిన కథే Daaku Maharaj. మంచి సందేశాత్మక సినిమాలు ఇవ్వాల్సిన బాధ్యత నాపై ఉంది. సినిమా అంటే సమిష్టి కృషి. నేను ఏ సినిమా చేసినా నా అభిమానులను దృష్టిలో పెట్టుకుంటాను. ఓటీటీలు, సోషల్ మీడియాలో పోటీతత్వం పెరిగింది. అలాంటి వాటన్నింటినీ సవాలుగా నిలబడింది Balakrishna మాత్రమే. తెలుగు సినిమాకు పోటీ లేదు, మనం ప్రపంచ స్థాయికి ఎదిగాం అని Balayya బాబు చెప్పుకొచ్చారు. ఆయన సినీ జర్నీ అందరికీ స్ఫూర్తిదాయకమే కదూ. That's all for today. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే పక్కాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.